Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో NPN PNP proximity sensor గురించి తెలుసుకుందాము. ఈ రెండుకి తేడా ఏమిటి, ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, దీనికి వైరింగ్ ఏ విధంగా ఇవ్వాలి, ఇవి ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తాయి ఈ వీడియోలో చూపిస్తాను.
ఇవి ఒక NPN PNP proximity సెన్సార్లు అంటారు. ప్రాక్సిమిటీ సెన్సార్ అంటే ఒక ఆబ్జెక్ట్ డిటెక్ట్ చేస్తుంది, అంటే ఒక వస్తువును గుర్తించి అవుట్పుట్ని ఇస్తాయి. NPN అంటే నెగటివ్ పాజిటివ్ నెగటివ్, ఇందులోనే ఉంది negative positive negative, negative output వస్తుంది కాబట్టి ఇది NPN స్విచ్ అంటారు. PNP పాజిటివ్ నెగటివ్ పాజిటివ్ అంటే పాజిటివ్ నెగటివ్ పాజిటివ్ అంటే పాజిటివ్ అవుట్పుట్ వస్తుంది కాబట్టి ఇది పాజిటివ్ స్విచ్ అంటారు. ఎన్పిఎన్లో నెగిటివ్ అనేది లోడ్కు కనెక్ట్ అవుతుంది, పిఎన్పిలో లోడ్కు పాజిటివ్ కనెక్టింగ్ అవుతుంది. ఈ రెండు సెన్సార్లకి వైరింగ్ ఇచ్చి ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్రాక్సిమిటీ సెన్సార్కి త్రీ వైర్స్ ఉంటాయి. ఒకటి బ్లాక్ ఉంటుంది, ఒకటి బ్లూ ఉంటుంది, ఒకటి బ్రౌన్ ఉంటుంది. ఈ బ్రౌన్ అనేది ఇన్పుట్ వోల్టేజ్ పాజిటివ్, ఈ ఈ బ్లూ అనేది మైనస్ వోల్టేజ్, ఈ బ్లాక్ అనేది అవుట్పుట్. పిఎన్పిలో కూడా సేమ్ వైరింగ్ త్రీ వైర్స్ ఉంటాయి, బ్లాక్, బ్రౌన్, బ్లూ. ఈ రెండు ఏ విధంగా పనిచేస్తాయో వైరింగ్ ఇచ్చి చూపిస్తాను. ముందుగా ఈ రెండు సెన్సార్లను ఒక్కటేసారి ఆన్ చేసి చూపిస్తాను. ఈ పాజిటివ్ పాజిటివ్ జాయింట్ చేయాలి, నెగటివ్ నెగటివ్ అనేది జాయింట్ చేయాలి, రెండు కలపాలి. NPN అవుట్పుట్ అనేది వేరు, PNP అవుట్పుట్ అనేది వేరు. వైరింగ్ సేమ్గా ఉన్న అవుట్పుట్లు వేరు వేరుగా ఉంటాయి. ఇప్పుడు ఒక ఎస్ఎంపిఎస్కి ట్వెల్వ్ వోల్ట్స్ ఎస్ఎంపిఎస్కి ఈ ఇన్పుట్ ఇచ్చి ఆన్ చేసి చూపిస్తాను. ఈ రెండు సెన్సార్లకి ఇది ట్వెల్వ్ వోల్ట్స్ సెన్సార్ జాయింట్ చేసినాం కదా, పాజిటివ్ వైర్లు పాజిటివ్ పాజిటివ్కి ఇవ్వాలి, నెగటివ్ మైనస్కి ఇవ్వాలి, నెగటివ్కు. ఈ రెండు అవుట్పుట్లు, ఇది ఎన్పిఎన్ది, ఇది పిఎన్పిది, ఈ రెండు వేరు వేరు అవుట్పుట్లు. ఈ రెండు సెన్సార్లు ప్లస్లో ప్లస్కి ఇచ్చాను, ఈ రెండు సెన్సార్ల మైనస్లో మైనస్కి ఇచ్చాను.
ఈ NPN అవుట్పుట్ ఒకటి, ఇది ఒకటి సపరేట్ సపరేట్గా ఇచ్చుకోవాలి. ఈ రెండు అవుట్పుట్లు వేరు వేరుగా ఉంటాయి. NPN పిఎన్పిది అవుట్పుట్కు కనెక్టర్కి ఇస్తున్నాను ఒక అవుట్పుట్, ఇంకొక అవుట్పుట్ని కనెక్టర్కి ఇస్తున్నాను వేరువేరుగా. ఇప్పుడు చిన్న ఎల్ఈడీలు అవుట్పుట్కి ఇస్తున్నాను. ఆన్ ఆఫ్ చేస్తే ఎలా ఫంక్షన్ జరుగుతాయో అవుట్పుట్కి ఇస్తున్నాను. డైరెక్ట్గా ట్వెల్వ్ వోల్ట్స్ ఎల్ఈడికి ఇవ్వకూడదు, అందుకు రెసిస్టర్ ఉపయోగించాను. ఒకటి అవుట్పుట్కి ఇవ్వాలి, ఇంకొకటి మైనస్కి ఇవ్వాలి. ఒక అవుట్పుట్ ఇచ్చాను, ఒక ఎల్ఈడి, ఇంకొక ఎల్ఈడి ఇంకొక అవుట్పుట్కి ఇవ్వాలి. మైనస్ ఇక్కడ నుండి ఈ ఎల్ఈడికి తీసుకుంటున్నాను. ఒక అవుట్పుట్కు రెడ్ వాడినాను, ఇంకొక అవుట్పుట్కు గ్రీన్ వాడినాను. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు సెన్సార్లకు ఒక వస్తువును డిటెక్ట్ చేస్తాను. NPN ఎల్ఈడి గ్లో అయింది, వెలుగుతుంది. ఇది ఆన్ కాకముందు, ఈ సెన్సింగ్ కాకముందు డైరెక్ట్గా పాజిటివ్ ఇక్కడికి ఉంటుంది. ఇది ఆన్ అయిన వెంటనే అవుట్పుట్కు నెగిటివ్ పోతుంది. నెగిటివ్ వోల్టేజ్ పోయినప్పుడు ఈ ఎల్ఈడి అనేది ఆగిపోతుంది. NPN నుండి నెగిటివ్ వోల్టేజ్ అవుట్పుట్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది ఆఫ్ అయిపోతుంది. సెన్సింగ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది, సెన్స్ కాకుంటే ఆన్లోనే ఉంటుంది. ఇప్పుడు PNP సెన్సింగ్ అయితేనే ఆన్ అవుతుంది, సెన్సింగ్ కాకుంటే ఆఫ్ అయిపోతుంది. అంటే PNP అంటే పాజిటివ్ అనేది అవుట్పుట్కి వెళ్ళిపోతుంది. పాజిటివ్ అంటే ప్లస్ వెళ్తేనే మనకు ఎల్ఈడి ఆన్ అవుతుంది. NPN అనేది negative switch. P N P, N P N, P N P. N P N అంటే వోల్టేజ్ అనేది లో అవుతుంది. లో అయినప్పుడు ఇండికేటర్ అనేది ఆఫ్ అయిపోతుంది. PNP అనేది హై అవుతుంది, అంటే పాజిటివ్ వెళ్తుంది, గ్లో అవుతుంది. NPN ఆఫ్ అయిపోతుంది, PNP on అవుతుంది. ఈ విధంగా ఈ NPN PNP proximity సెన్సార్లకు వైరింగ్ ఇచ్చుకోవాలా. ఈ NPN సెన్సార్లు ఎక్కువగా ఇండియా, చైనా, జపాన్లో ఎక్కువ వాడతారు. PNP అనేది యూరోప్ ఇండస్ట్రీలో ఎక్కువ వాడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.